ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. మహోన్నతుడు అయిన తండ్రి, శ్రేష్టమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, నీ దగ్గర మాకు కృప దొరుకుచున్నదయ్యా, సంపూర్ణ విమోచన దొరుకుతున్నది తండ్రి. నీ దగ్గర మాకు క్షమాపణ దొరుకుచున్నది తండ్రి. దేవా, ఇదిగో తండ్రి, ఈ దినము ఈ సమయము మీరు మాకు ఇంత గొప్ప తరుణం ఇచ్చినందుకు మీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవించి తండ్రి మాకు కృప కలుగులాగున తండ్రి, ఎవరైతే శిరస్సు వంచి ప్రార్థించుచున్నారో తండ్రి, వారిని వారి కుటుంబములను మీరు దీవించండి తండ్రి. సంపూర్ణమైన విమోచన వారికి కలుగులాగున, వారి కుటుంబములకు కలుగులాగున తండ్రి. దేవా, నీ యొక్క ఘనమైన కీర్తి ఇంకా ఎక్కువగా తండ్రి ఘనపరచబడులాగున తండ్రి, ఆ కుటుంబాల్లో తండ్రి నీ యొక్క ఉన్నతమైన కృపనుంచండి. ఎందుకంటే ఆ బిడ్డలందరూ తండ్రి యెహోవా మీదనే ఆశ పెట్టుకుని ఉన్నారు తండ్రి. వారి ఆశ గల ప్రాణాన్ని మీరు తృప్తిపరచండి దేవా తండ్రి. ఇదిగో మీరు తప్ప ఈ లోకమందు మాకు సహాయం చేసేవారు ఎవరున్నారు? దయతో దర్శించండి దేవా, నీ కృపను వారికి ఇవ్వండి. ఉన్నతమైన నీ కృప ఉంటే మాకు చాలు ప్రభువా. మా జీవితాల్లో యెహోవా యొద్దకు కృప కాలములో ప్రభువా నాయన మేము ఉంటుండగా తండ్రి ప్రతి ఒక్క బిడ్డకి నీ కృపను అనుగ్రహింప చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.